మహిళల ఆర్థిక స్వావలంబనే ధ్యేయంగా సీఎం జగన్మోహన్ రెడ్డి ఎన్నో వినూత్న సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నారని ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు అన్నారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా కపిలేశ్వరాపురం మండలం నల్లూరు గ్రామంలో నిర్వహించిన కార్యక్రమంలో ఆయన డ్వాక్రా మహిళలకు ఆసరా చెక్కు అందజేశారు. ఈ సందర్భంగా తోట త్రిమూర్తులు మాట్లాడుతూ అమ్మఒడి, కాపు నేస్తం, చేయూత, డ్వాక్రా రుణమాఫీ వంటి సంక్షేమ పథకాలను నేరుగా బటన్ నొక్కి వారి బ్యాంకు ఖాతాల్లోకే జమ చేస్తామని సీఎం జగన్కే మరలా అధికారం ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు.
ఒక డ్రైన్ గురించి మాట్లాడుతూ ఏగుళ్ళు లీలాకృష్ణ గారు, ఏగుళ్ళు జోగేశ్వరరావు వచ్చి ఆ డ్రైన్ చూసి, ఆ కాలనీలో ఉన్నటువంటి డ్రైన్ చూసి, ఇది కొండల మీద కట్టినట్టు ఉంది, దీని మీద నీరు వెళ్తుందా, దీంట్లో చాలా అవినీతి జరిగిపోయింది, ఆ డ్రైన్కి 20 లక్షల రూపాయలు, 23 లక్షల రూపాయలు, 20 లక్షల రూపాయలు గడప గడపకు వచ్చినటువంటి కార్యక్రమాలు డబ్బులు వస్తే ఆ 20 లక్షల రూపాయలు దానికే పెట్టమని చెప్పాను. దాంట్లో అవినీతి జరిగిపోయింది, కొండల మీద నీరు వెళ్ళా కట్టారు అని చెప్పేసి చెప్తున్నాను. చెప్పడమే కాకుండా ఈ డ్రైన్లోంచి నీరు వెళ్తే మరి తోట త్రిమూర్తి గారు కాళ్ళు కడిగిన నెత్తి మీద చేసుకుంటానని చెప్పాడట. నీకేమన్నా సిగ్గుందా, బుద్ధి ఉందా అసలు నీకు? వచ్చి చూసుకో. ఆ డ్రైన్ రోడ్డే పోయే వాళ్ళు అందరి నీరు ఆ డ్రైన్ ఎంత దూరం వెళ్తే ఆ అంత దూరం వెళ్ళేటువంటి నీరు వెళ్ళటానికి కాదు, దాంట్లో అలా కట్టం. ఎవరైతే కాలనీలో నివసిస్తున్నారో కాలనీలో ఉన్నటువంటి నీళ్ళంతా కూడా ఇక్కడికి వెళ్ళాలంటే ఆ లెవెల్ మెయింటైన్ చేస్తేనే కానీ.